అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: హైదరాబాద్ జిల్లా- మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాలు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్లోని మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ముప్పై ఒక్క పోస్టులను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయనున్నారు. Manager, social worker, G N M, A N M, pre school, pre school teacher, paediatrician, chowkidar, ఆయా, data entry operator, child help line supervisor, case worker తదితర ఖాళీలున్నాయి. మొత్తం ముప్పై ఒక్క ఖాళీలు. Manager, social worker, G N M, A N M, pre school teacher, paediatrician, chowkidar, ఆయా, data entry operator, child help line supervisor, case worker తదితర పోస్టులున్నాయి. అర్హత: పోస్టులను అనుసరించి S S C, inter, degree, P G, P G diploma ఉత్తీర్ణులై ఉండాలి. దరఖాస్తు విధానం: ఆఫ్లైన్ దరఖాస్తులను జిల్లా సంక్షేమాధికారి కార్యాలయం, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, నాలుగో అంతస్తు, స్నేహ సిల్వర్ జూబ్లీ భవన్, కలెక్టరేట్, లక్డీకాపూల్, హైదరాబాద్ చిరునామాకు పంపించాలి. దరఖాస్తు విధానం: ఆఫ్లైన్ విధానంలోనే అప్లై చేసుకోవాలి. ఆఫ్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు. పూర్తి వివరాల కొరకు W W W dot Hyderabad dot Telangana dot G O V dot in వెబ్సైట్లో పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.